మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కామెంట్స్. అసెంబ్లీ సమావేశాల్లో అసత్యాలు, అబద్ధాలను చర్చించి ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వాలని చంద్రబాబు అండ్ టీం ప్రయత్నం చేశారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. మద్యం పాలసీపై అసెంబ్లీలో సోమిరెడ్డి మాట్లాడారని, వివిధ బ్రాండ్లను ప్రస్తావించడంతో చంద్రబాబు కూడా ఆశ్చర్యపోయారన్నారు. సోమిరెడ్డికి మద్యంపై ఎంత అవగాహన ఉందా అని అనుకుని ఉంటారని కాకాని సెటైర్స్ వేశారు. సోమిరెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలపై విచారణ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామన్నారు. గతంలో కోర్టులో ఫైళ్ల చోరీ కేసులో కూడా నాపై ఆరోపణలు చేశారని, సీబీఐ విచారణ వేయమని నేను న్యాయమూర్తిని కోరాను అని గుర్తు చేశారు. అందులో నా పాత్ర లేదని సీబీఐ స్పష్టం చేసిందన్నారు. కంటైనర్ టెర్మినల్పై కూడా తప్పుడు సమాచారం ఇచ్చారని, కంటైనర్ టెర్మినల్పై సోమిరెడ్డి పోరాటం చేయాలన్నారు. పోర్టుకు సోమిరెడ్డి రెండుసార్లు వెళ్లినా వాళ్లతో ఒప్పందం కుదరలేదు. కుదిరేదాకా ఆయన మాట్లాడుతూనే ఉంటారు. సోమిరెడ్డికి క్యాష్ పడితే మళ్లీ ఈ అంశం గురించి మాట్లాడరన్నారు. పోర్టులోని ఆయిల్ కంపెనీల నుంచి సోమిరెడ్డి మామూళ్లు వసూలు చేస్తున్నారని కాకాణి అన్నారు. ఒక్కో ట్యాంకర్ నుంచి నాలుగు వేల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారన్నారు. రసీదులు ఇచ్చి మరీ వసూలు చేస్తూ ఉండడం గమనార్హమన్నారు. వైసీపీ హయాంలో ఇలా ఎప్పుడూ జరగలేదన్నారు. జెన్కో సంస్థకు చెందిన బల్కర్ల నుంచి నెలకు ఇరవై లక్షలు తీసుకుంటున్నారని కాకాని ఆరోపించారు. సోమిరెడ్డి అవినీతి మీద చంద్రబాబు విచారణ చేయించాలన్నారు. లేఅవుట్ల మీద కూడా విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. లేఅవుట్ యజమానుల నుంచి మామూలు తీసుకుంటున్నారన్నారు. ఇసుకపైన కూడా దృష్టి సారించాలని, మామూళ్ల మత్తులో సోమిరెడ్డి బిజీగా ఉన్నారని కాకాని తనదైన శైలిలో విరుచుకుపడ్డారు.
నమస్కారం. నిన్నటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో అనేక రకాలైనటువంటి విషయాలు ప్రజలకి ఏదో ఒక సందేశం పంపించాలనేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో అనేక రకాలైనటువంటి విధానాలు మాట్లాడారు. లిక్కర్ పాలసీని గురించి మాట్లాడారు, రకరకాలైనటువంటివి అన్ని గురించి మాట్లాడారు. వాటన్నిటి మీద కూడా నిన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది. అయితే అసెంబ్లీలో జరిగినటువంటి దానిలో ఒక విషయం ఏంటంటే, అన్ని పాములు ఆడితే ఏలిక పాము కూడా ఆడింది అన్నట్టుగా మన ఏలిక పాము సోమిరెడ్డి కూడా అసెంబ్లీలో ఓ రెండు మూడు విషయాల మీద మాట్లాడడం జరిగింది.
ఆయన పాపం లిక్కర్ పాలసీ మీద మాట్లాడాడు. లిక్కర్ పాలసీ మీద మాట్లాడితే ఉపన్యాసంలో ఏమి పెద్ద పసలేదు, కానీ బ్రాండ్లు మాత్రం అనర్గళంగా చెప్పాడు. చంద్రబాబు కూడా ఆశ్చర్యపోయాడు, అమ్మ కూడా ఇంత ఉందా ఈ పిల్లవాడి దగ్గర, ఇంత సబ్జెక్ట్ ఉందా అని. పేరు లేదో చెప్పాడు. Mansion House, Ooty, Kingfisher beer ఇలాంటివన్నీ లేకుండా చేశారని చెప్పి చెప్పాడు. పాపం శ్రీనివాస మహల్లో ఒక తెలిసినప్పటి నుంచి చిల్లర చిల్లరగా తిరగతా ముందు కింద అలవాటు పడ్డాడు కాబట్టి బ్రాండ్లు గిండు బ్రహ్మాండంగా అనర్గళంగా చెప్పగలిగాడు అని ఇతని గ్రంథ సాంగుడు అనేటువంటి విషయం ఇంకా పూర్తిగా కూడా తెలిసినట్లే చంద్రబాబు పూర్తిగా ఇతను అన్ని కూడా తెలిస్తే చంద్రబాబు ఇంకా ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే దాంట్లో మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పాడు, ఈ బ్రాండ్లన్నింటి మీద ఈ విధంగా జరిగింది జరిగింది విచారణ చేయించాలి వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో అని నా పేరు కూడా చెప్పాడు. నేను చంద్రమోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నా, చంద్రమోహన్ రెడ్డికి నీతి జాతి ఉంటే, నేను మరలా చెప్తున్నా, నీతిమంతుడు లేదు, జాతి లేదు, నీతి జాతి ఉంటే నువ్వు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అవి నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత విచారణ చేసి నువ్వు రుజువు చేయని చెప్పి చెప్పి సవాల్ విసురుతున్నా. నీకు చేతనైతే, చేత కాలేదంటే చేతులు ముడుచుకొని కూర్చో, నేను వాగాను వెళ్ళిపోయానని మాట్లాడు. నీకు చేత అయితే ఈరోజు నువ్వు ఎస్ఎన్జే డిస్టిలరీస్ గురించి మాట్లాడావు. ఎస్ఎన్జే డిస్టిలరీస్కి ఎవరు పర్మిషన్ ఇచ్చాడు? చంద్రబాబు నాయుడు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడా? ఎస్ఎన్జే డిస్టిలరీస్ ఎప్పుడు ఓపెన్ అయింది? మీ హయాంలో ఓపెన్ అయిందా? ఎవరి హయాంలో ఓపెన్ అయింది? ఎందుకని నువ్వు ఒక మాట చెప్పు ఓపెన్ చేశాడని. తమరిని పిలిచారు, తమరు పోయిన వెంటనే మొదలుపెట్టారు బేరసారాలు ఆడ వాళ్ళ దగ్గర. అందుకని వాళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను పిలిచారు, ఎమ్మెల్యేగా గౌరవించి. నువ్వు మంత్రిగా ఉన్నా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నన్ను పిలిచారు, అంతే తప్ప దాన్ని ఆయనే ప్రారంభించాడంటే, నీ ప్రభుత్వంలో నేను ప్రారంభించానంటే నువ్వు సిగ్గుపడాలనా గర్వపడాలనా? కాబట్టి అది ఏ హయాంలో వచ్చింది అనేది కూడా తెలియకుండా నీకు మతి మరిపోయిపోయా, చెవుల్లో మిషన్ పెట్టుకున్నా కూడా వినపడకపోయా, ఎవరన్నా చెప్పినా కూడా చెవుడు ఉండా తలకాయ పని చేయకపోయా. కాబట్టి నువ్వు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నేను అందుకే చెప్పేది, దాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, దానికి ఎవరు లైసెన్స్ మంజూరు చేశారు, ఎవరి హయాంలో ప్రారంభమైన అన్ని యూనిట్లు ఒకసారి కనుక్కో. ఒకటి. రెండు, మా పాత్ర ఏదన్నా ఉందా అనేటువంటి దాని మీద పాపం ఈడీ విచారణ రకరకాలైనటువంటి చెప్పారు. ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నా మీరు ఏదైనా చేయించుకో. ఎందుకంటే సిబిఐ విచారణ జరిపిన రోజు చెప్పా, సిబిఐ విచారణ నా మీద జరిగితే కోర్టు కేసులో ఫైళ్ళు మాయమైనప్పుడు నేను దాన్ని ఆహ్వానిస్తున్నానని చెప్పి చెప్పా. మీ చంద్రబాబు లాగా సిబిఐ ఎంక్వైరీ అంటే ప్యాంటు తడుపుకొని బయటకు పరిగెత్తలే, నేను కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకోలే. నేను ఆ రోజే సమావేశం పెట్టి సిబిఐ ఎంక్వైరీకి పిలిస్తే సిబిఐ ఎంక్వైరీ వేయమంటారా అని అడిగితే చీఫ్ జస్టిస్ వేయండి, మాకు అభ్యంతరం లేదు అని మా అడ్వకేట్ ద్వారా అఫిడవిట్ వేయించా.
కాబట్టి ఆ రోజు నువ్వే చెప్పావు, పాపం శిక్ష కూడా నువ్వే వేసేసావు, ఏదో ఉపాహార శిక్ష అపహారలోనో కేసులోనో ఇన్ని సంవత్సరాలు వేసేసారు, ఇది చాలా పెద్ద నేరమో అని నన్ను సిబిఐ ఏం చేసింది, విచారణ చేసి నా పాత్ర లేదని నిర్ధారించింది, నీ నోరు మూతపడిపోయింది. అదేవిధంగా ఈరోజు కూడా మరలా చెప్తున్నా, నువ్వు ఊరికే మాట్లాడి బురద వెళ్ళిపోదామని కాదు, నీకు ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే దాని మీద విచారణ జరిపించి ఇదిగో ఇది ఈ పాత్ర అని చెప్పి చెప్పని ఈడీ చేత చేయిస్తావా, సిబిఐ చేత చేయిస్తావా, సిబిసిఐడి చేత చేయిస్తావా, ఎవరి చేతన నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత చేయించుకొని చెప్పు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ నియంత్రణలో ఉంటుంది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏది రాయమంటే అది రాసి ఇరికిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది దాని మీద నువ్వు ఈడీ కానీ సిబిఐ కానీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత నీకు ఇష్టం వచ్చినటువంటి దాని చేత దర్యాప్తు చేయించినా ఏమి ఇబ్బంది లేదు, భయం లేదు. ఎందుకంటే నీలాంటి అవినీతి పరులు భయపడాల్సిందే తప్ప నాకేముంది భయము. ఒకటి. రెండవది, కంటైనర్ టెర్మినల్ గురించి మాట్లాడాడు. నువ్వు మొన్నటిదాకా నోటితో ఏం మాట్లాడావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఇది ఇబ్బందులు పాలైంది అన్నావు. ఈరోజు నేను నీకు చెప్తున్నా, నువ్వు ఇప్పుడు మాట మార్చి కంటైనర్ టెర్మినల్ అట్టా ఇట్టా అని కాదు, ఏమి పొరపాట్లు జరిగాయి మా ప్రభుత్వంలో దాని మీద విచారణ చేయించి నిగ్గు తేల్చు. ఈరోజు కంటైనర్ టెర్మినల్ నువ్వు ఏ విధంగా నిలబడడానికి చర్యలు తీసుకుంటున్నావో చెప్పు. అసెంబ్లీలో నేను ఆ సుదీర్ఘంగా ఉపన్యాసం ఇచ్చేసాను అయిపోయిందని కాదు, నువ్వు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక భరోసా ఇచ్చావు, లేదు మా టైంలో వెసలు అప్పుడప్పుడు వస్తుంది, ఫ్రీక్వెన్సీ తగ్గింది, ఇప్పుడు అసలు వెసలే రావడం లేదంటున్నారు. నువ్వు పోరాడి పోరాట యోధుడివి కదా, నీలాంటి పోరాట యోధుడిని ఈ నెల్లూరు జిల్లా, ఆంధ్ర రాష్ట్రం ఈ గడ్డ మీద నీలాంటి వాడు జన్మనివ్వడం అనేటువంటిది నెల్లూరు జిల్లా చేసుకున్న పుణ్యం, నెల్లూరు జిల్లా ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం కదా. అంత పోరాటం కలిగినటువంటి వాడి ఒంటి మీద ఫలం కండలేకపోయినా పోరాటాలు నువ్వు తిరుగులేనటువంటి యోధుడివి కదా నువ్వు. కాబట్టి కండతో సమానం లేదు, గుండె బలం ఉండేటువంటి పోరాట యోధుడిని అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి నువ్వు ఫలం కండలేకపోయినా ఒళ్ళంతా గుండుంది నాకు అని చెప్పి చెప్పి ముందుకు వెళ్ళేటువంటి నువ్వు, ఈరోజు పోరాట యోధుడిగా పేరుగాంచినటువంటి నువ్వు ఈరోజు వెనకడుగేయకుండా కంటైనర్ టెర్మినల్లో కూడా నీ పోరాటాన్ని కొనసాగిస్తే బాగుంటుందనేటువంటిది నా సూచన. అంతే. ఈరోజు పోర్టుకు పోయాడు, వాళ్ళు ఏం క్యాష్ కొట్టినట్లే, అందుకని పాపం రిపీటెడ్గా మళ్ళీ మొన్న కూడా పోయాడు, మళ్ళీ కూడా అసెంబ్లీలో మాట్లాడాడు. కాబట్టి వాళ్ళు ఆ క్యాష్ డీల్ ఫైనలైజ్ అయినంత వరకు మాట్లాడతారు, అది అయిపోయిందంటే నోరు మూతపడిపోద్ది, ఇంకా మళ్ళీ దాని గురించి మాట్లాడు. పోరాటం ఆడవరకే, ఈ గుండె ఆ కండ పోరాటం ఎంతవరకు చేయగలదంటే క్యాష్ కొట్టేంతవరకు చేస్తుంది. క్యాష్ పడిపోయిందిరా అంటే ఇంకా ఆ గుండెకి ఎక్కడ లేనటువంటి విశ్రాంతి దొరకద్ది, ఆ కండలు రిలాక్స్ అయిపోతాయి. కాబట్టి ఇంకా పోరాటం ఉండదు. అదేవిధంగా ఈరోజు ఏ ఏ విధంగా తయారైనాడంటే, సర్వేపల్లి నియోజకవర్గంలో నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా. ఏ రోజైనా ఒక కంపెనీ మీద దౌర్జన్యం జరిగినటువంటి సంఘటనలు ఎప్పుడన్నా నెల్లూరు జిల్లాలో ఎవరైనా విన్నారా? జరిగాయా? మొన్న కోడూరు దగ్గర ఉన్నటువంటి సిపి ఆక్వాకు సంబంధించి వెళ్ళేటువంటి పైప్ లైన్, నీళ్ల పైప్ లైన్ని పగలగొట్టించావు.
నిన్న వాటర్ బేస్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు బస్సులో పోతుంటే ఆ బస్సును ఆపించి దించి వాళ్ళ మీద ఎందుకు ఆపామని చెప్పి చెప్పి అడిగినటువంటి దానికి ఆ కంపెనీ ఉద్యోగం మీద దాడి చేస్తే అతను అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే, మీరు బయటికి చెబితే ఆ కంపెనీని నేను మూసేయించేస్తానని చెప్పి చెప్పి మీరు వాళ్ళకు వార్నింగ్ ఇస్తే పాపం వాళ్ళు లోపల లోపల కుమిలిపోతా బయట కంప్లైంట్ ఇస్తే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ కంపెనీ పెట్టాం, మూసుకుంటే నాశనం అయిపోతాం, కాబట్టి ఏదో ఒక విధంగా కాంప్రమైజ్ కావాలని చెప్పి చెప్పని ఈరోజు పాపం వాళ్ళ బయట మాట్లాడేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా చేశారు. ఇటువంటి పోకడా దౌర్జన్యాలు ఏనాడైనా సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగాయా? చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా, నువ్వు ఈ రెండు సంఘటనలు అంటే కంపెనీలు ఎలా వస్తాయి? నువ్వు ఇంతకుముందు చెప్పేవాడివి వాళ్ళు పారిపోయారు వీళ్ళు పారిపోయారని. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే, చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంటే మీ సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు యమ కొట్టుడు కొట్టి కంపెనీల మీదనే దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి సోమిరెడ్డి కొడుకు మీద సోమిరెడ్డి మీద విచారణ జరిపించి ఎవరు మళ్ళీ జరిగింది వాస్తవాలు కాదనేటువంటి దానికి నెల్లూరు ఎస్పీకి ఒక ఫోన్ చేస్తే, ఏమయ్యా వాళ్ళ మీద దాడి జరిగిందా, దేనికి దాడి జరిగింది, సిద్ధాంతపరంగా దాడి చేశారా, లేకపోతే మీకు పనులు ఇవ్వలేదు డబ్బులు ఇవ్వలేదు అని దాడి చేశారా అని అడిగితే వాళ్ళు వెంటనే విచారణ కనుక్కొని చెప్తారు. నీకు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ సర్వేపల్లి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో అనేటువంటిది అర్థమవుతుంది. ఆ విధంగా కాకుండా ఈరోజు అంతకుముందు పామాయిల్ కంపెనీస్ ఉన్నాయి. పామాయిల్ కంపెనీస్లో ఇది అంతకుముందు ఉన్నటువంటి రసీదులు. బయట వెహికల్స్కి మూడు వందల రూపాయలు వసూలు చేసేవాళ్ళు. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి రసీదులు. ఇప్పుడు కొత్త రసీదులు సృష్టించారు పాపం, కొత్త పద్ధతి ఇది. కేపీ ఎడిబుల్ ఆయిల్ ఓనర్స్ అని ఎనిమిది వందల రూపాయలు. మామూలుగా మనము సినిమాకు పోయినప్పుడు సినిమా టికెట్ల మీద పాత రోజుల్లో ఉండేది నెట్ ఇంత, అది ప్రొడ్యూసర్కి బాధ్యత, ట్యాక్స్ ఇది ప్రభుత్వానికి వస్తుందని. అట్టా ఈ ఎనిమిది వందల నెట్ సోమిరెడ్డి ఆఫీసుకు పోద్దంట ఇది. ఆ మూడు వందలు మాత్రం అసోసియేషన్లో ఉంటుందంట. కాబట్టి ఈ ఎనిమిది వందల రూపాయలకు సపరేట్గా రసీదులు ప్రింట్ చేయించి అక్కడికి పంపించాడు. అదేవిధంగా మూడు ట్యాంకర్లు ఇతర రాష్ట్రాలకు పోతే ఒక ట్యాంకర్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తారు, డిఓ పద్ధతి ఆనవాయితీ. దానికి సంబంధించి మీరు ఏమీ ఇవ్వబడలే ఆంధ్ర రాష్ట్రానికి, ప్రతి ట్యాంకర్కి నాకు నాలుగు వేల రూపాయలు ఇస్తే చాలు అని చెప్పి చెప్పి ఇదిగో నాలుగు వేల రూపాయల రసీదు. ఈ నాలుగు వేల రూపాయలు సోమిరెడ్డి ఆఫీస్కి. ఎప్పుడైనా ఇటువంటి రసీదులు పెట్టి ఈ విధంగా నాలుగు వేల రూపాయల ట్యాంకర్కి ఎనిమిది వందల రూపాయలు మామూలుగా అక్కడికి వచ్చినటువంటి అసోసియేషన్ ఖర్చులకు మూడు వందలు తీసుకుంటే ఆ మూడు వందలకి అదనంగా మరొక ఎనిమిది వందల రూపాయలు.
ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇటువంటివి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగాయా? జరిగితే వెళితే అక్కడ అక్కడ ఉన్నటువంటి యజమానులు ఇది కరెక్ట్ కాదు, మీరు చేసేది అన్యాయం అని చెప్పి చెప్పి తిరగబడితే, నేను వచ్చిన దాకా ఆగండి, నేను అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన మన వచ్చిన మాయన్నే దాని సంగతి ఏందో తేరస్తానని చెప్పి చెప్పి ఈరోజు మూడు మూడు వందల రూపాయలు తీసుకోవాల్సినటువంటి దగ్గర ఎనిమిది వందల రూపాయలు అదనంగా ఇవన్నీ కూడా మీకు ఇస్తాను. అదేవిధంగా మూడు ట్యాంకర్లకు ఒక ట్యాంకర్ ఇస్తే ఆ ట్యాంకర్ కూడా మాకు అవసరం లేదు, సరాసరిన మాకు ప్రతి ట్యాంకర్కి నాలుగు వేలు ఇవ్వాలని చెప్పి చెప్పి నాలుగు వేల రూపాయలకు ఒక రసీదు. ఇవి కంపెనీల మీద దౌర్జన్యాలు, బలవంతంగా వసూళ్లు, ఇవన్నీ కూడా చూస్తే నేను అడుగుతున్నా, వీటి మీద కూడా చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అయితే దౌర్జన్యాల మీద నువ్వు నేను ఏమన్నాను విచారణ, అయ్యా ఇది పామాయిల్ అసోసియేషన్కి సంబంధించి అసోసియేషన్లో అదనపు వసూళ్లు, దాని మీద ఒక విచారణ చేపించి మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ఎంత నీచానికి దిగజారిపోయారో ప్రజలు అసహించుకుంటారా ఏమనుకుంటారా అనేటువంటిది కూడా లేకుండా ఈరోజు నేను చెప్పా. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థ ఫ్లై యాష్ ఏపీ జెన్కో, జెన్కోలో ఫ్లై యాష్కి సంబంధించి అనేక సందర్భాల్లో చెప్పా, బల్కర్కి లక్ష రూపాయలు నువ్వు విచారణ చేయించు. చంద్రబాబుకి ఆయన ఎమ్మెల్యేలు ఆయన నేను చాలా క్లీన్ హ్యాండ్స్ ఉండడం, సోమిరెడ్డి కొడుకే డీల్ చేస్తున్నాడు నేరుగా, సోమిరెడ్డి కొడుకు పాత్రే ఉంది, సోమిరెడ్డి కొడుకు పాత్ర ఉందా లేదా అనేటువంటి దానికి ఎవడు విచారణ చేసినా చెప్పేస్తారు, లోకల్ పోలీసుకి చెప్పినా విచారణ చేసి చెప్తారు. ట్యాంకర్లు ఎక్కడ లోడ్ అవుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరి పేరుతో లోడ్ చేస్తున్నారు, ఎక్కడ పోయి అన్లోడ్ చేస్తున్నారు, ఈ వివరాలు కనుక్కుంటే ఒక్కొక్క ట్యాంకర్కి లక్ష రూపాయల లెక్కన మాట్లాడుకొని ఇరవై ట్యాంకర్లకు ప్లాన్ చేశాడు. పదహారు ట్యాంకర్లు ఇస్తున్నారు ఇప్పుడు, పదహారు బల్కర్లు, పదహారు బల్కర్ బల్కర్కి బల్కర్కి లక్ష లెక్కన నెలకు పదహారు లక్షల రూపాయలు దాని మీద ఆదాయం. పామాయిల్ మీద అసోసియేషన్ మీద నేను వినలా ఎప్పుడు, అసోసియేషన్ మీద ఏ విధంగా కోటి రూపాయలు సంపాదించాలని నెలకే అని చెప్పి చెప్పాను. టార్గెట్ ఏంటంటే వన్ క్రోర్. దానికి సంబంధించి మూడు వందల రూపాయలు ఇంతకుముందు ఖర్చులకు ఇస్తున్నారు, ఎమ్మెల్యే ఆఫీస్కి ఎనిమిది వందలు, నాలుగు వేల రూపాయలు బయట ఉండేటువంటి ట్యాంకర్లకి, ఇవన్నీ పెట్టి ఎక్కడన్నా ఇంత బలవంతంగా దౌర్జన్యంగా వసూలు చేసి బరి తెగించి చేసినటువంటి సందర్భాలు ఎక్కడన్నా చూసామా? ఎప్పుడన్నా జరిగాయా? కాబట్టి చంద్రబాబు అసెంబ్లీలో మేము చాలా క్లీన్ హ్యాండ్స్ మనం చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు, నా మీద ఏదన్నా ఆరోపణ వచ్చినా విచారణ చేయించమన్నాడు. పవన్ కళ్యాణ్ గారి మీద విచారణ చేయించమని, చంద్ర సోమిరెడ్డి మీద విచారణ చేయించు. సోమిరెడ్డి అవినీతి నేను నీకు చెప్తున్నా ఆన్ రికార్డు, ఆన్ రికార్డు నేను చెప్పేటువంటి వాటి మీద వాస్తవాలు కదా నువ్వు తెలుసుకో. ఆ తర్వాత సరిలేమైనా సరే తీసేయి, నీ మాట కూడా వినడు. నువ్వు కానీ ఏదైనా మాట్లాడితే నీ మీదకి ఎదురు తిరుగుతాడు, ఏందా నువ్వు చేసేది నేను. కాబట్టి నిన్ను ఇప్పుడే తిడుతున్నాడు, ఇంకొంచెం ఎక్కువగా బహిరంగంగా తిట్టేవాడు నీ బాహాటంగానే తిడతాడు. ఇప్పుడు రాత్రులు మందు కొట్టినప్పుడు తిడుతున్నాడు నిన్ను, బాహాటంగానే తిడతాడు, నీ ముందు వచ్చి కూడా తిడతాడు. ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చేస్తుంది అతను. కానీ డబ్బులు వద్దు అని కానీ అన్నామంటే ఎవడు మాట వినడు, వినే పరిస్థితులు లేడు. అబ్బా కొడుకులు ఇద్దరు అదే పనిలో ఉండాలి. కాబట్టి నేను చెప్పేది ఇది అవసరం. నిజంగా ఫ్లై యాష్ అనేటువంటిది ఇప్పటికి పదిసార్లు చెప్పా, జరుగుతుందా లేదా అనేటువంటి దాని మీద ఏదైనా విచారణ జరిగిందా?
లేదే. అంటే మీరు దోచుకోండి అని చెప్పి మీ ఎమ్మెల్యేలకు లైసెన్సులు ఇచ్చారు. మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొడుకు సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇదోచ్చగా దోసిపారేస్తున్నారు. మీరే పట్టించుకునేటువంటి పరిస్థితులు లేడు. ఆయనేమో వాడమ్మ వాడ మరలా పాపం నాకు అనిపించింది కొంచెం బక్కగా ఉంటాడు కానీ కొంచెం కాషాయ వస్త్రాలు వేసి పైన కానీ వేసి కొంచెం గడ్డం ట్రిమ్మింగ్ చేసి కొంచెం కళ.